ప్రజల నాయకుడు, ఎప్పుడూ కార్మికుల కోసం పోరాడుతూ కార్మికుల పక్షాన ఉంటూ ఎంతో మంది ప్రజల మన్ననలు పొందిన ఒక నాయకుడు, ప్రజలలో ఎప్పుడు ప్రజల గుండెల్లో నిలిచిన మహానాయకుడు పిజిఆర్. పిజిఆర్ గారి రెండో కుమార్తె అనురాగిని రెడ్డి గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం నాన్నగారి తర్వాత రాజకీయాల్లోకి అక్కగారు అన్నగారు ఇప్పుడు ముందు వెళ్తున్నారు, మరి మీరు ఎందుకు రాజకీయాల్లోకి రాలేదు?
నేను రాజకీయాలకు ఎందుకు రాలేదు అంటే, నేను చదువుకుంది డాక్టర్ ప్రొఫెషన్. సో నన్ను ఇష్టంగా నేను ఇష్టంగా నన్ను ఇష్టంగా కూడా చదివించారమ్మా నాన్న ఇద్దరు. అండ్ నేను ఎంతో ఇష్టంగా గైనికాలజీ అవ్వాలి, గైనకాలజిస్ట్ అవ్వాలని గైనిక్ డిపార్ట్మెంట్ గైనిక్ లో ఎంట్రీ అయినాను. కాబట్టి నాకు ఈ ప్రొఫెషన్ ఇష్టం కాబట్టి I'm continuing in this.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు డాక్టర్ మీరు చేయ?
నేను చేయబట్టి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఎంతో మంది లేడీస్ కి ఇట్లా ప్రసవాలు అని చెప్పి అట్లా చేస్తుంటారు. మీకు అట్లాంటప్పుడు ఎట్లా అనిపిస్తుంటుంది?
నాకు లేడీస్ కి డెలివరీస్ చేయడము, లేడీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడము అంటే హెల్త్ ఇష్యూస్ నాకు చాలా ఇష్టం కాబట్టి నేను గైనకాలజిస్ట్ అవ్వాలా అని చెప్పేసి నేను ఎంబీబీఎస్ లో జాయిన్ అయినాను. అండ్ జాయిన్ అయినాక ఇమీడియట్ గా నేను గైనిక్ కూడా చదివేసినాను, డీజీయూ చేసినాను. అప్పటి నుంచి I'm doing I'm in my profession. And ఒక ఉమెన్ కి డెలివరీ చేసినప్పుడు వచ్చిన తృప్తి నాకు ఏ ప్రొఫెషన్ లో నాకు ఉండదేమో నా అభి అభిప్రాయం.
అంటే ఏదైనా కానీ అమ్మ అని పిలిపించుకోవటం అనేది ఆడవాళ్ళకు ఒక వరం అని.
సో వరము వాళ్ళకి ఆ గిఫ్ట్ నేను ఇస్తున్నాను అంటే ఆ దేవుడు ఇచ్చిన గిఫ్ట్, దాంట్లో నా పాత్ర కూడా నేను చేస్తున్నాను అని చెప్పేసి నాకు సంతోషం అనిపిస్తుంది. I'm very happy and satisfied with my profession అనమాట. అట్లా
అంటే ఇప్పుడు డాక్టర్ గా చేస్తూనే ఉన్నాం, social service అట్లాంటివి చేస్తుంటున్నాం
చేస్తానండి నేను కూడా. లైక్ మా నాన్న బర్త్డేస్ అప్పుడు మా నాన్నగారు కట్టించిన పెద్దమ్మ తల్లి దేవాలయంలో కూడా హెల్త్ క్యాంప్స్ చేసినాము. నాన్నది వర్ధంతి అప్పుడు మా చెల్లెలు కూడా పీజీఆర్ ట్రస్ట్ కింద క్యాంప్స్ చేస్తూ ఉంటది. సో దాంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేసినాను. సో అట్లా సోషల్ వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేయడము, ఫ్రీగా టెస్టులు చేయించడము అండ్ ఫ్రీగా మందులు ఇప్పించడము, ఈవెన్ I camps కూడా పెట్టించినాం మేము. దాంట్లో వాళ్ళకి ఫ్రీగా I surgeries అయ్యేటట్టు, స్పెక్స్ వచ్చేటట్టు చూడటము, అవన్నీ కూడా చేసాము.
అంటే నాన్నగారు మీ ముగ్గురిని ఎలా చూసేవాళ్ళు మేడం? అంటే ఆడపిల్లల్ని ఒక తీరుగా, ఆ
మేము నలుగురు సిస్టర్స్, ఒక నలుగురము, నేను రెండో కుమార్తె.
ఆడపిల్లల్ని ఒక తీరుగా, మేము అంటే అబ్బాయిలను ఒక తీరుగా చూస్తారు కదా, మిమ్మల్ని ఎలా చూసేవారు నాన్నగారు?
నాన్నకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఆడపిల్లలు అంటే లక్ష్మీ దేవతలు, అమ్మవార్ల లెక్క నాన్న చూస్తుండే. ఏ తన కడుపులో పుట్టిన ఆడపిల్లలే కాక ఏ ఆడపిల్ల ఏ ఇష్యూతో వచ్చినా గానీ అది ముందు సాల్వ్ అయిపోవాలా అని చెప్పేసి ఆ అట్లా నా నాన్న మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకున్నారు. మాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము నలుగురు ఆడపిల్లలం అయినా కానీ అప్పుడు నాన్న అంతా ఎంతో కష్టపడి గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడి వచ్చిండు. సో పెద్ద ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు నాన్నకి, అంతేం లేదు. తన స్వయం కృషితోటి తను ఇంత పేరు సంపాదించుకున్నాడు. సో ఆ టైంలో మాకు తన ఏంటంటే ఆడపిల్లలైనా వాళ్ళకి మంచి చదువులు చదివించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళది వాళ్ళు చేసుకునేటట్టు ఉండాలి, ఫైనాన్షియలీ కానీ ఏదన్నా కానీ వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఉండొద్దు. కుదిరితే ఇంకా నలుగురికి సేవ చేయాలా, హెల్ప్ చేసేటట్టు ఉండాలా నా బిడ్డలు కూడా అనే ఉద్దేశంతో నాన్న మా అందరికీ చదివించాడు. పెద్దక్కకి ఎల్ఎల్బి చదివించాడు, నన్ను మెడిసిన్ చదివించిండ్రు. మూడో సిస్టర్ ఇంజనీరింగ్ చదివింది, ఎంటెక్ చదివింది విజయారెడ్డి. అండ్ పావని రెడ్డి నా నాలుగో సిస్టర్, తను కూడా ఇంజనీరింగ్ అయిపోయి ఎంబీఏ చేసి తను కూడా she also in the service అండి, అంటే not in the government.
అంటే